Hello అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనం చేసుకునే ఐటెం పేరు ఎగ్ అండ్ ఉల్లికారంతో ఫ్రై చేసుకుంటున్నామండి.
సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బాయిల్ Eggs, ఆనియన్స్, వెల్లుల్లి, ధనియా, జీరా, సాల్ట్, కారం, పసుపు, నెక్స్ట్ ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. దీనిపైన బాండ్లీ పెట్టుకుంటున్నాను. బాండ్లీ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు డ్రై రోస్ట్ చేయాలండి. అండ్ వన్ టేబుల్ స్పూన్ జీరా. ఇవి మంచిగా ఇలా డ్రై రోస్ట్ చేయాలి. ఒక టూ మినిట్స్ చాలండి. ఉల్లికారానికి ఎగ్ ఉల్లికారం అని చెప్పాను కదా, ఉల్లికారంకి మిక్సీ తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ ఆల్రెడీ నేను డ్రై రోస్ట్ చేశాను కదా, ధనియా అండ్ జీలకర్ర వేసాను. కొంచెం వెల్లుల్లి ఇలా చాలండి. టూ ఆనియన్స్ అండి, టూ ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది వేస్తున్నాను. అండ్ కొంచెం పసుపు అండి, టూ టేబుల్ స్పూన్ కారం అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకుంటున్నాము. అయిపోయిందండి, పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ అండి, స్టవ్ అంటించుకుంటున్నాను, మళ్ళీ బాండ్లీ పెట్టుకుంటున్నాను. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి, ఎందుకంటే ఉల్లికారంకి కొంచెం ఆయిల్ పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని బాయిల్ ఎగ్స్ని లైట్గా ఘాట్లు పెట్టుకోవాలండి. ఆయిల్ వేడైపోయిందండి, ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ అండి ఎప్పుడు కూడా మనం ఫ్రై చేయాలండి బిఫోర్, కొంచెం ఆ taste వేరే ఉంటుంది. ఎగ్స్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం పసుపు వేయాలి, ఎగ్స్కి సరిపడా కొంచెం సాల్ట్ అండి. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకుంటాము. ఈ కర్రీ అండి చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ఎగ్స్ బాయిలింగ్ కొంచెం టైం మనకి. ఎగ్ ప్రోటీన్ కూడా కదండి, మంచిగా పిల్లలకి ఇలా టేస్టీగా చేసి పెడితే చక్కగా తింటారు. ఇలా టూ మినిట్స్ వేపుకుంటేనండి ఎగ్స్ టేస్ట్ బాగుంటాయండి. అయిపోతున్నాయి, వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో ఉల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లి పేస్ట్ని వేసేస్తున్నాను. ఈ ఉల్లి పేస్ట్ వేసిన తర్వాత అండి స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది అనమాట ఉల్లికారము. అడుగంటితే మళ్ళీ కొంచెం టేస్ట్ ఇదైపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్సే సిమ్లో పెట్టుకుని మనం వేపుకుంటే కలర్ కలర్ కూడా మనం వేగినప్పుడు కలర్ కూడా చేంజ్ అవుతుంది, మీరే చూస్తారు. మా చిన్నప్పుడు అండి మా మదర్ ఇది ఎక్కువ చేసేవాళ్ళండి, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇలా కలిపేసుకోవడమేనండి. కలిపేసేసుకుంటూ ఒక్క ఫైవ్ మినిట్స్ మనకి తొందరగానే వేగిపోతుంది.
అయిపోయిందండి. చూడండి చేంజ్ మీకు వేసినప్పటికి ఇలా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు వేగిపోయినట్టు అనమాట. ఒక టెన్ మినిట్స్ పట్టిందండి వేగడానికి. సిమ్లో పెట్టుకుని వేపుకున్నాం కాబట్టి, ఇది హైలో పెడితేనండి ఆనియన్ పేస్ట్ తొందరగా మాడిపోతుంది. అందుకని చెప్పేసి సిమ్లో ఉంచుకుని వేపుకోవాలి. ఆహా, ఏముందండి కలర్ అది చూస్తూ ఉంటే టేస్ట్ కూడా అలానే ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయింది.
ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా చేసుకునే ఐటెం అండి ఇది. లంచ్ బాక్సెస్కి ఇంకా బాగుంటుంది కర్రీ.
మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి కంపల్సరీ. నాకు కమెంట్స్లో పెట్టండి టేస్ట్ ఎలా ఉందో. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.